రైతు సోదరులు నమస్కారం అండి. ఈరోజు మనం మినుములు కలుపు యాజమాన్యం గురించి మాట్లాడుకుందాం. మొదటగా కిసాన్ గ్రో అగ్రి ఛానల్ని షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేసుకోండి. ముఖ్యంగా మనం మినుములో రైతు ఇబ్బంది పడుతుంది ఏంటంటే కలుపు యాజమాన్యం అండి. మనం కలుపులో వచ్చేసేటప్పటికి ఏ కలుపులు వాడాలి ఏంటనే దాంట్లో ఇబ్బంది పడుతున్నారు. అయితే ఈరోజు మనం కలుపు మందులు ఏం వాడాలనే దాని గురించి ఒక మాటలో చెప్పుకుందాం. ముఖ్యంగా ఐరిస్, సెంచురియన్, ఫ్యూజిఫ్లెక్స్, విప్ సూపర్. ఒకవేళ మీ దాంట్లో కనుక బంగారు తీగ లేనట్లయితే ఫ్యూజిఫ్లెక్స్ లేదా ఐరిస్, సెంచురియన్ కొట్టుకొని సరిపోతుంది. అదే కనుక బంగారు తీగ విపరీతంగా ఉన్నట్లయితే కనుక ఐరిస్ ప్లస్ ఫ్యూజిఫ్లెక్స్ సారీ ఐరిస్ మరియు వీడ్ బ్లాక్ ఈ రెండు కాంబినేషన్ సరిపోతుందండి అన్ని రకాల కలుపులకి. ముఖ్యంగా ఐరిస్ ప్లస్ వీడ్ బ్లాక్ రెండు కాంబినేషన్ కొట్టుకుంటే అన్ని కాడజాతులు చనిపోవడంతో పాటు వరి పిలక అన్నీ చనిపోవడంతో పాటు మనం మన మొక్కలో కలుపుని నియంత్రించుకోవడానికి ఇది మంచి ఆప్షన్ అండి. అదే కనుక బంగారు తీగ లేని చోట్లయితే ఐరిస్ ప్లస్ సెంచురియన్ కాంబినేషన్ వెళ్ళాలంటే బాగుంటుంది.